ఈ వచ్చిన భాగం అందరూ చెప్పండి. ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు మనం అన్ని విషయములలో ఎదుగుదము. ప్రియులరా, క్రిస్మస్ సందర్భంగా రొటీన్గా మనం వినే వాక్యం కాకుండా ఒక అద్భుతమైనటువంటి మాటను మనము చదువుకొని ఉన్నాం. ప్రేమ కలిగి యేసయ్య జననములో, యేసయ్య జీవితంలో, యేసయ్య బ్రతుకులో మనం ప్రేమను చూస్తాం. చెప్పండి, ఏం చూస్తాం? ప్రేమ అనేది శాశ్వత కాలం ఉండేది. అది కొరింథీ మొదటి పత్రిక 13వ అధ్యాయంలో. అన్నీ చదివించడానికి టైం సరిపోదు. ప్రేమ కలిగి ఆలోచించండి. ఒక శారీరకంగా ఎదిగాం, ఏమండి, శారీరకంగా ఎదిగాం, కానీ ఆత్మీయంగా ఎదుగుతున్నామా? ఆధ్యాత్మికంగా ఎదుగుతున్నామా? ఒకసారి ఆలోచించండి. ఆత్మీయంగా మనం ఎదగాలి. అది ప్రభు చెప్తున్నాడు. ప్రేమ కలిగి సత్యము చెప్పుచు మనం అన్ని విషయాల్లో ఎదగాలి. ఎన్ని విషయాల్లో చెప్పండి? ఎన్ని విషయాల్లో? అన్ని విషయాల్లో ఎదగాలి. ప్రార్థనలో, వాక్యంలో, ప్రేమలో, దయ చూపడంలో, అన్నిట్లో మనం ఎదగాలి. మనం అలా ఎదిగినప్పుడు దేవుడు సంతోషిస్తాడు. మనలో ప్రేమ లేకపోతే, ఆ ప్రేమను పంచకపోతే, మీరు ఎన్ని పంచినా, ఎన్ని స్వీట్లు పంచినా, చెప్పండి, ఎంత బిర్యానీ పంచినా, ఎంత చికెన్ పంచినా, అన్నిటికంటే ముఖ్యమైనది ప్రేమను పంచడం ప్రభుకి ఇష్టమైంది. ఎలాంటి ప్రేమ అంటే క్రీస్తు చూపిన ప్రేమ. శత్రువును కూడా మిత్రునిగా ప్రేమించాడు యేసయ్య. అలాంటి ప్రేమ కలిగి మనము సత్యము చెప్పుచు అన్ని విషయాల్లో ఎదగాలి. చెప్పండి, ఎన్ని విషయాల్లో? కొన్ని విషయాల్లోనే కాదు, అన్ని విషయాల్లో మనం ఎదగాలి. చూడండి, లూకా సువార్తలో 6వ అధ్యాయములో 27వ వచనం. లూకా సువార్త 6వ అధ్యాయము 27వ వచనం. వినుచున్న మీతో నేను చెప్పినదేమనగా, ఎవరిని ప్రేమించాలట? పక్కనున్న వాళ్ళు సెకండ్ ఇచ్చి చెప్పండి, మీ శత్రువులను ప్రేమించుడి. దా ఇలా. ఎవరిని ప్రేమించాలి? శత్రువులను ప్రేమించాలి.
ఎవరిని ప్రేమించాలి? శత్రువుల్ని ప్రేమించాలి. అది మనం శత్రువుల్ని ప్రేమించగలిగితే క్రిస్మస్ చేసుకున్నట్టే లెక్క. నా మాట అర్థమైన వాళ్ళు గట్టిగా స్తోత్రం చెప్పండి. నువ్వు శత్రువుని ప్రేమిస్తే నీవు తినే భోజనం కూడా శత్రువుకు పెట్టాలి. నువ్వు తినటం మానేసైనా తనకు పెట్టాలి. ఇంత మాట అంటాడా, నేను మళ్ళీ వాళ్ళ ముఖం చూస్తానా అనకూడదు. అంటే ఇంకా క్రిస్మస్ పండుగ చేసుకున్నా దండిగే. మాట్లాడరేమండి? వాళ్ళు పిలకపోయినా నీకు పంగనామాలు పెట్టినా వాళ్ళని ప్రేమించి నీకంటే ఎక్కువ ఆతిథ్యం వాళ్ళకి ఇవ్వాలి. శత్రువులను ప్రేమిస్తే అదే క్రిస్మస్. శత్రువులను ప్రేమించే గుణం నీకు అన్నాళ్ళు లేకపోయినా అన్నాళ్ళు క్రిస్మస్ చేసుకున్నా దండగే దండగా. మనము క్రిస్మస్ చేస్తున్నాము, ఎవరిని ప్రేమిస్తున్నాము? క్రీస్తుని ప్రేమిస్తున్నామా? క్రీస్తుని ప్రేమిస్తే ఎలా ఉండాలి? రోమాపత్రికలో కూడా చూడండి, త్వర త్వరగా రోమాపత్రిక 12వ అధ్యాయము చూడండి దయచేసి. 12వ అధ్యాయము 14వ వచనం, మిమ్మును హింసించువారిని దీవించుడి, దీవించుడు కానీ శపించొద్దు. ఏం దీవించాలి కానీ శపించకూడదు. కొంతమంది వాళ్ళకి ఇష్టమైతే వెళ్తారు, కష్టమైతే మానేస్తారు. అలా మానేయకూడదు. వాళ్ళు పిలిచినా పిలకపోయినా వాళ్ళ కష్టం అంటే వాళ్ళ బాధలో ఉంటే నువ్వు వెళ్ళాలి, నీ వంతు నువ్వు పరమించాలి. అప్పుడే క్రీస్తు ప్రేమను చాటినట్లు లెక్క. ఇంకా ఏమన్నాడు చూడండి, దీవించుడి. 17వ వచనం అండి, కీడుకు ప్రతి కీడు ఎవ్వనికిని. వాళ్ళు కీడు చేస్తే నువ్వు మేలు చేయి. వాళ్ళు ఏం చేస్తే, వాళ్ళు నీ చావు కోరితే వాళ్ళు బ్రతుకు కోరాలి నువ్వు. అర్థమైందండి? అంతేగాని ముఖం తిప్పేయకూడదు, చాటేయకూడదు, సడిపొడి మాటలు అనకూడదు. కీడుకు ప్రతి కీడు చేయొద్దు. ఎందుకంటే దేవుని పేరు చెప్పుకుంటున్నాం, దేవుణ్ణి నమ్ముకుంటున్నాం, కానీ కొన్ని సందర్భాల్లో అందరినీ పోవట్లేదు. అందరినీ ప్రేమించాలి, అందరినీ కలుపుకొని వెళ్ళిపోవాలి. ఏ ఒక్కరిని మనము విడిచిపెట్టకూడదు, ఏ ఒక్కరిని మనం విడిచిపెట్టకూడదు. అందరితో ప్రేమ కలిగి ఉండాలి, అందరినీ సమానంగా ప్రేమించాలి. కీడుకు ప్రతి కీడు ఎవరికి? ఈ క్రిస్మస్ అయ్యే లోపులో భోజనాలు చేయకముందే నీకు ఎవరైతే కీడు చేశారో వాళ్ళకి మంచి బట్టలు కొని పెట్టాలి నువ్వు. నిన్ను ఎవరైతే ఇబ్బంది పెట్టారో నీకు ఏది ఇష్టమో అది వాళ్ళకు కొనివ్వాలి. అనలేదు ఆనలేదు.
అంటే మార్పు లేదని అర్థం అనమాట. అవునా అనాలి కదా. ఏమండి, కీడు చేసిన వాళ్ళకి ఏం చేయమన్నాడు యేసయ్య? బరబ్బా అన్నాడు, నాతో చేయగలుపు అన్నాడు ప్రభువుని. ప్రభు అన్నాడు, నీతో నేను చేయగలపను, నిన్ను ప్రేమిస్తాను, నీకోసం ప్రాణం పెడతాను అన్నాడు ఆయన. నిన్ను ప్రేమిస్తున్నాను, అందుకే నీకోసం నేనేమవుతాను, ప్రాణం పెడతాను. ప్రాణం బర్బా కోసమే కాదు, శత్రువులైన మనందరి కోసం యేసయ్య పెట్టాడండి. ఆయన ప్రేమ ఉంది కాబట్టే ఆకాశాన్ని విడిచిపెట్టి, మహిమను విడిచిపెట్టి, పరలోకాన్ని విడిచిపెట్టి, దేవదూతల యొక్క స్తుతి ఆరాధన విడిచిపెట్టి మన కోసం ఆయన ఈ భూమి మీదకి దిగి వచ్చేసాడు. చప్పట్లు కొట్టి బిగ్గరగా స్తోత్రాలు చెప్పు. ఏమి సదుపాయం ఉందని వచ్చాడు ఇక్కడికి? పాపిని ప్రేమించడానికి, పాపిని పరిశుద్ధునిగా చేయడానికి, శత్రువుని మిత్రునిగా చేయడానికి, ద్వేషించినోడిని దీవించడానికి, శపించినోడిని ఆశీర్వదించడానికి వచ్చాడు ఆయన. ఆలోచించండి, ఆయన చంపడానికి చూశారు, కానీ వాళ్ళని ప్రేమించాడు ఆయన. ఈరోజు ఈ పగలు, ఈ మధ్యాహ్న సమయంలో నీవు అలాంటి ప్రేమ కలిగి ఉంటే క్రిస్మస్ చేసుకున్నట్టే లెక్క. ఎంత క్రిస్మస్ చేశాను, ఎంత స్టార్ కట్టాను, ఎంత కేకు పెట్టాను, ఎంత స్వీట్ ఐటెం పెట్టాను, అది కాదు ముఖ్యం. శత్రువును ప్రేమించు, కీడు చేసిన వాళ్ళకి మేలు చేయి. ఎవడైతే నీ ముఖం చాటు చేస్తున్నారో వాళ్ళతో చక్కగా చిరునవ్వుతో ఆప్యాయతగా ప్రేమించి వాళ్ళకి ఏది ఇష్టం అది ఇయ్యి. ఆ క్రిస్మస్కి ఇంకా తిరుగులేదండి. ఆ క్రిస్మస్కి ఇంకా తిరుగులేనే లేదు. చూడండి 19వ వాక్యం అండి, 18 చూడండి, 18. సత్యమైతే మీ చేతనైనంత మట్టుకు సమస్త మనుషులతో ఎలా ఉండాలట? ఒకరోజు అన్నాను, అమ్మ వాళ్ళని పిలుచుకురమ్మంటే అయ్యగారు వాళ్ళకి మాకు లేవు. ఏటీ లేవు? అలాంటివి ఉండకూడదు. వాళ్ళు పిలకపోయినా నువ్వు పిలంతే, నువ్వు తగ్గించుకో. తగ్గించుకుంటున్నావు కానీ తగ్గించుకోవట్లేదు. గింజుకోవడం వేరు, తగ్గించుకోవడం వేరు. రే అక్కడ వాక్యం వెళ్తుంది, జాగ్రత్త వినండి. సత్యమైతే సమస్త మనుషులతో సమాధానంగా ఉండండి. అందరితో ఎలా ఉండాలట? ఏ ఒక్కరితోనూ గొడవ పెట్టుకోకూడదు. అందరినీ ప్రేమించాలి, అందరి క్షేమం కోసం చూడాలి. అందరూ బాగుంటే నేను బాగుంటాననే ఆలోచన మనకు ఉండాలి. అదే యేసయ్య కోరుకుంటున్నాడు. అదే నిజమైన క్రిస్మస్.
అదే దేవునికి ఇష్టమైన క్రిస్మస్. ఎవరైతే నిన్ను ద్వేషించారో, ఎవరైతే నిన్ను చీ అన్నారో, ఎవరైతే నిన్ను చడిపొడి మాటలని తిట్టారో, కరికొక్క వస్తుందని అరకొక్క వస్తుందని అన్నారో, వాళ్ళకే ముందు నీవు బిర్యానీ పట్టుకెళ్ళి పెట్టంతే. వాళ్ళని ప్రేమించు, వాళ్ళని దేవుని యొక్క సన్నిధిలో వాళ్ళని ఆశీర్వదించు. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు, నిండుగా దేవుడు ఆశీర్వదిస్తాడు. అప్పుడు ఆయన పొంగిపోతాడు. ఏమండి, ఆయన మన కోసం ప్రాణం ఇవ్వడానికి వచ్చాడు. ఆయన ఇక్కడ ఏదో సంపాదించుకోవడానికి రాలేదు, ఆయన ప్రాణం ఇవ్వడానికి వచ్చాడు. కాబట్టి మనం యేసయ్యని ఏం చేయాలి? ప్రేమించాలి. కాబట్టి ప్రార్థన చేసుకుందాం. దేవుడి మాటలు దీవించుగాక. క్లోజ్ చేశాను. ప్రార్థన చేసుకుందాం. కొంచెం ముందు రండి.